స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో సబ్బవరం మండల స్థాయి అండర్ ఫోర్టీన్ మరియు పదిహేడు బాల బాలికల టోర్నమెంట్ కమ్ సెలక్షన్ ట్రయల్స్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఆరిపాకలో ఈ నెల తేదీ ఇరవై ఒకటిన బాలురకు, ఇరవై మూడున బాలికలకు జరగనున్నట్లు మండల కోఆర్డినేటర్ అబ్దుల్ రెహమాన్ తెలియజేశారు. ఈ క్రీడా పోటీలు కబడ్డీ, ఖోఖో, వాలీబాల్, యోగా, చెస్, బ్యాడ్మింటన్ మరియు అథ్లెటిక్స్లలో జరుగుతాయని, ఇందులో ఎంపికైన క్రీడాకారులు పెందుర్తి నియోజకవర్గ స్థాయిలో పాల్గొంటారని తెలిపారు. ఈ క్రీడా పోటీలలో అర్హత గల క్రీడాకారులు అందరూ పాల్గొనాలని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఆరిపాక వ్యాయామ విద్య ఉపాధ్యాయులు వి చందన వర్మ మరియు పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఎంఎన్ మల్లేశ్వరరావు పేర్కొన్నారు.
స్కూల్ గేమ్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో మండల స్థాయి, నియోజకవర్గ స్థాయి మరియు జిల్లా స్థాయి గేమ్స్ని కండక్ట్ చేయడానికి డేట్స్ వచ్చి ఉన్నాయండి. మన మండలంలో, సబ్బవరం మండలంలో ఇరవై ఒకటిని మళ్ళీ ఇరవై ఇరవై మూడో తారీఖుని బాలబాలికలకు ఎస్జిఎఫ్ క్రీడల్ని ఆ జడ్పిహెచ్ఎస్ ఆరిపాకలో కండక్ట్ చేస్తున్నాము. ఇరవై ఒకటో తారీఖుని బాయ్స్కి, ఇరవై మూడో తారీఖుని గర్ల్స్కి కండక్ట్ చేస్తున్నాము. ఇరవై అండర్ ఫోర్టీన్ అండర్ సెవెంటీన్లో బాలబాలికలందరూ కూడా పార్టిసిపేట్ చేస్తారు. అండర్ ఫోర్టీన్లో పార్టిసిపేట్ చేయడానికి ఒకటి ఒకటి రెండు వేల పద్నాలుగు, ఒకటి ఒకటి రెండు వేల పదకొండులో పుట్టిన వాళ్ళు ఈ యొక్క అండర్ ఫోర్టీన్ గేమ్స్లో పార్టిసిపేట్ చేయడానికి అర్హులు. ఒకటి ఒకటి రెండు వేల ఎనిమిదిలో పుట్టిన వాళ్ళందరూ కూడా రెండు అండర్ సెవెంటీన్ ఏజ్ గ్రూప్లో పార్టిసిపేట్ చేయడానికి అర్హత సాధించడం జరుగుతుంది. ఇక్కడ ఆరిపాకలో మండల స్థాయిలో గెలుపొందిన వారు ఇక్కడ జ టోర్నమెంట్ కమ్ సెలక్షన్ జరుగుతుంది. టోర్నమెంట్ కమ్ సెలక్షన్లోని సెలెక్ట్ అయిన పిల్లలందరూ కూడా నెక్స్ట్ లెవెల్లో నియోజకవర్గ స్థాయి, పెందుర్తి వర్గ పె- పెందుర్తి నియోజకవర్గ స్థాయిలోనే పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. ఈ విషయాల్ని మన మండలం, సబ్బవరం మండలంలోని ప్రభుత్వ మరియు ప్రైవేట్ స్కూల్స్లో చదువుతున్న పిల్లలందరూ కూడా పార్టిసిపేట్ చే- చేయడానికి వ్యాయామ ఉపాధ్యాయులు గమనించి వీటికి తీసుకొస్తారని కోరుకుంటున్నామండి. Thank you. అంతే.